నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Power star Pawan Kalyan కాదు కాదు A P deputy C M Pawan Kalyan మాట్లాడిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. అంతేకాదు, యోగి ఆదిత్యనాథ్ని మించిపోయాడు అంటూ సోషల్ మీడియాలో ప్రశంసలు కురిపిస్తున్నారు. అయితే pawan kalyan తత్వం ఇదే ఇప్పుడేదో కొత్తగా వచ్చింది కాదు. తాను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసిన సమయంలో తన పార్టీ ఒక్క సీటు గెలుచుకోకపోయినా ఆంధ్రప్రదేశ్లో జరిగే సనాతన ధర్మం మీద దాడుల విషయంలో ఎప్పటికప్పుడు తనదైన స్టైల్లో స్పందిస్తూనే వస్తున్నారు. అంతేకాదు, సనాతన ధర్మం, హిందూ ధర్మం ఈ దేశాన్ని కాపాడగలదు అని నమ్మే వ్యక్తులలో ఆయన ఒకరు. అవకాశం వస్తే సనాతన ధర్మాన్ని అలాగే హిందూ ధర్మాన్ని ఈ దేశాన్ని కాపాడుకోవడంలో తాను ఒక సమిధలా ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడని తన మాటల ద్వారా ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉన్నాడు. అందుకే మోదీ గారి లాంటి వ్యక్తి ఒక స్టేజ్ మీద pawan kalyan అతి గొప్పగా పొగిడారు. సరే, మనం చూస్తున్నాం ఆ గతంలో రథం కాలినప్పుడు కానీ, విగ్రహాల ధ్వంసం అప్పుడు కానీ, అక్రమ మత మార్పిళ్ల విషయంలో కానీ, ఆ అధికారంలో లేనప్పుడు కూడా pawan kalyan ఎలా స్పందించారు అనేది, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటున్నారు అనేది, తిరుమల తిరుపతి దేవస్థాన లడ్డు విషయంలో pawan kalyan ఆ దీక్ష తీసుకోవడం సంచలనంగా మారితే అంతకంటే సంచలనంగా వైరల్ గా ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు మారాయి. యోగి బుల్డోజర్ దింపితే బుల్డోజర్ దించడం కంటే కూడా ప్రజలలో చైతన్యం రప్పించాలి, ఒక చట్టాన్ని తీసుకురావాలి అనే pawan kalyan ఆలోచనకు పట్టం కడుతున్నారు జనం. ఇంతకక్క ఏం మాట్లాడారు pawan kalyan గారు అంటున్నారా? వెంటనే మీకోసం ఆ వినిపిస్తాను చూడండి.
ఎప్పటికైనా సరే ఇలాంటి అపవిత్రం ఒక చర్చి మీద జరిగిన, ఒక మస్జిద్ మీద జరిగిన దేశం అల్లకల్లోలం చేసేస్తారు, ప్రపంచం అంతా మాట్లాడతారు, గ్లోబల్ న్యూస్ అయిపోద్ది.
అంతే కదా,
కానీ దేశంలో కోట్లాది మంది హిందువులు అపవిత్రమైతే, ఈ ప్రసాదం అపవిత్రమైతే ఒక్క మాట్లాడకూడదు. ఇది సెక్యులర్ వ్యవస్థకు విఘాతం అంటే హిందువులకి మనోభావాలు ఉండవా?
సెక్యులర్లు సార్, ఎస్ ఉండవు,
ఇది ఒక్కరు నిందించట్లా, అసలు మీరు ప్రస్తావన చేయకూడదు, ఇది తప్పు, ఇది మాట్లాడకూడదు అంటే ఎట్లా? ఇదే వేరే మతానికి మీరు అన్వయిస్తారా? నేను అన్ని మతాల్ని సమానంగా గౌరవించేవాడిని, ఇస్లాంని గౌరవించేవాడిని, క్రిస్టియానిటీని గౌరవించేవాళ్ళం మేమందరం.
అన్వయించరు.
సనాతన ధర్మం సనాతన ధర్మం అని మొత్తుకుంటున్నాం. దేనికి సనాతన ధర్మం అంటే? సనాతన ధర్మానికి ఒకరు ప్రారంభించింది కాదు ఇది. ఒక వ్యక్తి ఒక ఒక కూర్చోబెట్టి ఒకరు స్టార్ట్ చేసింది కాదు ఇది. కొన్ని వేలాది సంవత్సరాలుగా అన్ని మతాలని అన్ని విశ్వాసాలని ఆలింగనం చేసుకున్న నేల ఇది.
ఎస్, సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకునే ఏకైక ధర్మం మన హిందూ సనాతన ధర్మం. ఒక వ్యక్తి పూజించడం ఇక్కడ ఉండదు, ప్రకృతిని పూజించడం ఉంటుంది.
రాతిలో కూడా భగవంతుని స్వరూపాన్ని చూసి చేతులెత్తి మొక్కితే ఖచ్చితంగా కూడా మంచి జరుగుతుందని ఆశించే ఒక గొప్పతనం, ప్రకృతిలోని అణువణువును పూజించే ఒక సంప్రదాయం, సంస్కృతి హిందూ సనాతన ధర్మంలో ఉంది. అది నా ధర్మం యొక్క గొప్పతనం. Power star Pawan Kalyan, sorry A P deputy C M Pawan Kalyan చాలా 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 బాగా మాట్లాడారు. బాగా కాదు, హిందువులను తట్టిలేపారు. మనోభావాలు లేవా మీకు? సెక్యులర్ ముసుగులో ఇంకెంతకాలం బ్రతుకుతారు? అరే బాయ్, తప్పు చేసినోడిని ప్రశ్నించండి, ఆ తప్పును ప్రశ్నించండి అంటే తిరుమలకు భక్తుల సంఖ్య తగ్గిపోయింది, తిరుమల లడ్డు అని మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడకూడదు? హా, అదేమన్నా ఇదా? ఎన్నో కోట్ల మంది విశ్వాసం, ఆ ప్రసాదము చేరితే చాలు మాకు అనుకుంటారు. ఊరుకుంటారా? pawan kalyan అడిగిన ప్రశ్ననే నేను అడుగుతున్నాను. ఒక మసీదులో ఏదైనా తప్పిదం జరిగితే, ఒక చర్చిలో ఏదైనా తప్పిదం జరిగితే ఇంతే నోర్లు మూసుకొని కూర్చుంటారా? అరే ఇలాంటి వాటి మీద సెన్సేషనల్ చేయొద్దు, వార్తలు చేయొద్దు అని మాట్లాడతారా? ఈరోజు ముంబైలోనో ఢిల్లీలోనో ఎక్కడ చూసా, ఆ వందల కొద్ది ముస్లిమ్స్లు రోడ్డు మీదకి వచ్చేసారట ఒక సంఘటన నేపథ్యంలో. ఆ చైతన్యం ఎక్కడ పోతోంది హిందువులలో? సెక్యులర్ అంటే మీకు పుట్టుకతో వచ్చిందా, లేకపోతే రాజకీయ పార్టీలు జొచ్చిచ్చాయా, లేకపోతే సెక్యులర్ గా అన్ని మూసుకొని కూర్చోవడం అలవాటైపోయిందా? మీ మనోభావాలు దెబ్బతినలే? హా ఏముందిలే, లడ్డు అపవిత్రమైంది, tirupati పోకుండా ఉంటే అయిపోయింది అంతే కదా. మీరు ఇలా తయారయ్యారు కాబట్టే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సనాతన ధర్మం మీద ధ్వంసం చేస్తూ ధ్వంసాన్ని పక్కన పడేసి భక్తులు తగ్గుతున్నారు, కొండ యొక్క ఇదైపోయింది అని తప్పుడు వార్తలను కథనం చేస్తూ ప్రచారం చేసుకుంటూ సోషల్ మీడియా వేదికగా tirupati యొక్క ఔన్నత్యాన్ని తగ్గిస్తున్నారు. tirupati ఔన్నత్యం తగ్గేది కాదు, tirupati laddu ఔన్నత్యం కూడా తగ్గేది కాదు. తయారీలో జరిగిన లోపం, ఆ లోపం మీద యుద్ధం చేయాలి. కారణం ఎవడైనా సరే వాడిని కటకటాల్లోకి పంపించి కఠినమైన శిక్ష పడేలాగా చేయాలి. అంతేగాని ఆ పవిత్ర భూమి మీద తప్పుడిగా వెళ్ళట్లేదనో అక్కడ జరగట్లేదనో మాట్లాడితే అంతకంటే తెలివి తక్కువతనం లేదు. ఇప్పుడే tirupati కి ఎక్కువగా వెళ్లాల్సిన సమయం. ఎలా లడ్డూ ప్రసాదం అపవిత్రమైంది, మా tirupati కొండను కాపాడుకోవడానికి సనాతన ధర్మాన్ని మేము మేమందరము ఉన్నాము అని ఈరోజు pawan kalyan మాట్లాడిన వ్యాఖ్యలు చాలా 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 గొప్పవి. నిజంగా నేనైతే చప్పట్లు అప్రిషియేట్ చేస్తున్నా, నాలా ఆలోచించే ప్రతి ఒక్కరూ కూడా అప్రిషియేట్ చేస్తారు అనుకుంటున్నా. ఇక ఆ ఎప్పుడూ కూడా ఎవరు ఆలోచించని విధంగా సనాతన ధర్మానికి సంబంధించి ఒక బోర్డుని ఏర్పాటు చేయాలి, ఒక చట్టాన్ని తీసుకురావాలి వాటిని కాపాడడానికి. లేకపోతే ఇలాంటి మత మౌఢ్యులు పెరిగిపోయి సనాతన ధర్మం మీద దాడి చేస్తారనే ఆలోచన కానీ, ఈ రోజు ఒక తప్పు జరిగితే ఆ తప్పును సరిదిద్దాలి అంటే ఒక దీక్ష చేపట్టాలి అనే ఒక ఆలోచన కానీ, ఆ దీక్ష నేను మాత్రమే కాదు కొండ మీద కూడా ప్రక్షాళన జరగాలి అని జరిపించే హోమాలు కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద మమ్మల్ని క్షమించయ్యా అని చెంపలేసుకునే ఆ ఆలోచనను రప్పించిన విధానం కానీ నిజంగా pawan kalyan యోగిని దాటిపోతున్నారు. నెక్స్ట్ పిఎం ఎవరు, మోదీకి వారసులుగా ఎవరెవరు తయారయ్యే అవకాశం ఉంది అంటే తమిళనాడులో అన్నమలై, అలాగే అస్సాంలో హిమంత బిశ్వశర్మ, అలాగే మధ్యప్రదేశ్లో, అలాగే ఇటు వస్తే యూపీలో యోగి ఆదిత్యనాథ్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో power star deputy C M Pawan Kalyan రాష్ట్రానికి ఒక మోదీని తయారు చేస్తున్నారు, తయారవుతున్నారు. యథా రాజా తదా ప్రజ అని చెబుతూ ఉంటారు. అక్కడున్న మోదీ ఈ దేశ ఔన్నత్యాన్ని, ఈ దేశ సనాతన ధర్మాన్ని కాపాడడానికి తానే కర్త కర్మ క్రియ కావాలి అని కోరుకోవటం లేదు. అలాంటి నాయకుడు ప్రతి రాష్ట్రంలో పుట్టాలి. ఆ నాయకుడిని దగ్గరుండి ఎంకరేజ్ చేయగలిగితే ఈ దేశం మీద ఇలాంటి దాడులు జరగవు అని ఆయన ఆలోచనకు అద్దం పడుతూ అలాంటి వారిని తట్టి భుజాల మీద లేపుతూ ఉంటే ఆ ఏదైతే తమకు దొరికి దొరికిన రెస్పెక్ట్ ఉందో దాన్ని కాపాడుకుంటూ వాళ్ళు అదే ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. నాకైతే pawan kalyan చాలా చాలా నచ్చారు. pawan kalyan లాంటి ఒక నాయకుడు ఈరోజు తెలంగాణకు కూడా అవసరం అనిపిస్తుంది. అక్క బండి సంజయ్ బీజేపీలో చాలా మంది ఉన్నారు కదా అంటే బీజేపీ నాయకులే కాదు, పార్టీలకు అతీతంగా ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి స్థానాల్లో ఉండి కూడా ధర్మం గురించి మాట్లాడే నాయకులు కావాలి. అలాంటి నాయకులు తెలంగాణలో కూడా పుట్టాలి అని కోరుకుంటున్నా. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.